మనకు ఒకరోజు ఆహారం లేకపోతే కొంత అసహనం ఉంటుంది. ఒకరోజు నీరు త్రాగకపోతే శరీరం బలహీనంగా మారుతుంది. ఒక రాత్రి నిద్ర లేకపోతే మనసు అస్తవ్యస్తంగా మారుతుంది. కానీ ఒక్క ఊపిరి లేకపోతే మనం ఒక్క క్షణం కూడా బ్రతకలేము. అంత విలువైనది శ్వాస. కానీ శ్వాస తీసుకోవడం గురించి మనం ఎప్పుడైనా ఆలోచించామా? మన జీవితంలో 90% సమస్యలకు కారణం ఒత్తిడి. అది మీ హృదయాన్ని బాధిస్తుంది, మెదడును అలసటకు గురి చేస్తుంది, జీవితం పట్ల ఆసక్తి తగ్గిస్తుంది. కానీ దానిని నిశ్శబ్దంగా మార్చే ఓ ఆయుధం ఉంది. అది కూడా చాలా సులభం. నెమ్మదిగా ఆలోచించి పూర్తి ఉచ్ఛ్వాసతో శ్వాస తీసుకోవడం. ఈ చిన్న మార్పు మీ జీవితాన్ని ఎలా మారుస్తుందో తెలుసుకోవడానికి ఇప్పుడు మనం ఒక ప్రయాణాన్ని మొదలు పెడదాం. నెమ్మదిగా శ్వాస తీసుకోవడం ద్వారా జీవితం ఎలా మెరుగవుతుంది అన్న ఈ విజ్ఞాన యాత్రను మన చిత్రకళ లోకంలో కొనసాగిద్దాం. శాస్త్రీయంగా ఇది ఒక అద్భుతమైన సాధన. ఇది ఒత్తిడిని తగ్గిస్తుంది, మానసిక స్థితిని సమతుల్యంగా ఉంచుతుంది మరియు హృదయాన్ని బలంగా ఉంచుతుంది. మీరు దీన్ని సాధనగా చేస్తే నూతన దిశలా మారిపోతుంది. నెమ్మదిగా శ్వాస తీసుకోవడం అంటే ప్రతి శ్వాసను అవగాహనతో స్వీకరించడం. దీన్ని శాస్త్రీయంగా పరిశీలిస్తే చాలా అద్భుతమైన విషయాలు తెలుస్తాయి. హార్ట్ రేటు తగ్గిస్తుంది, హృదయం మెల్లిగా స్థిరంగా పనిచేస్తుంది. ఇది హార్ట్ డిసీజులు వచ్చే అవకాశాన్ని తగ్గిస్తుంది. రక్తపోటు, బీపీ నియంత్రణలో ఉంటుంది. తక్కువ శ్వాస రేటుతో శరీరం రక్తనాళాలపై ఒత్తిడిని తగ్గిస్తుంది. కార్టిసాల్ తగ్గిస్తుంది. కార్టిసాల్ అనేది స్ట్రెస్ హార్మోన్. ఇది అధికంగా ఉన్నప్పుడు ఒత్తిడి, అలసట, డిప్రెషన్లు వస్తాయి. నెమ్మదిగా శ్వాస చేస్తే కార్టిసాల్ తగ్గుతుంది, మెదడు కార్యకలాపం మెరుగవుతుంది. శ్వాస ద్వారా మెదడుకు తగిన ఆక్సిజన్ అందుతుంది, మెమొరీ, ఏకాగ్రత పెరుగుతుంది. మన సంస్కృతిలో యోగం అనేది కేవలం వ్యాయామం కాదు, అది ఒక జీవన విధానం. మన పూర్వీకులు మహర్షులు, సిద్ధులు, హిమాలయ యోగులు శ్వాసను ఒక సాధనంగా ఉపయోగించేవారు. వారు శ్వాసను నియంత్రించడం ద్వారా తమ మనస్సును నియంత్రించేవారు. శారీరక ఆరోగ్యానికి మూలాధారము కూడా. ప్రాణం అంటే జీవశక్తి, ఆయాయం అంటే నియంత్రణ. కాబట్టి మన పూర్వీకులు ప్రతిరోజు తెల్లవారున వెంటనే స్నానాల అనంతరం పవిత్రమైన ప్రదేశంలో వాయువు ప్రవాహం ఉండే చోట కూర్చుని శ్వాస సాధన చేసేవారు.
బ్రహ్మ ముహూర్తంలో 4:30 నుండి 6 గంటల మధ్య సాధన చేయడం. పచ్చికపై లేదా మృదువైన మట్టిపై కూర్చోవడం. శరీరాన్ని నిలకడగా ఉంచి ముక్కు ద్వారా నెమ్మదిగా శ్వాస తీసుకోవడం. ఒక్కో శ్వాస తీసేటప్పుడు జ్ఞానం లేదా మంత్రాన్ని ధ్యానించడం. భ్రమరి అంటే గుమ్ గుమ్ ధ్వని చేస్తూ శ్వాస. కపాలభాతి అంటే త్వరితంగా శ్వాస వదిలేయడం. దీనినే డిటాక్స్ మెథడ్ అంటారు. ఉజ్జాయి అంటే శబ్దంతో శ్వాస తీసుకోవడం. Mental focus. ఈ సాధనలు వాళ్లకు దీర్ఘాయుష్ను ఇచ్చాయి. ఒత్తిడి లేకుండా జీవించడానికి నేర్పాయి. మన పూర్వీకులు శ్వాసను ఒక ఆయుధంలా, ఒక సాధనంలా, ఒక ధ్యానంలా ఉపయోగించేవారు. నెమ్మదిగా శ్వాస తీసుకోవడం ఎలా సాధన చేయాలి అనే దాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఉదయం 4:30 నుంచి 6 మధ్యలా, లేని పక్షంలో సాయంత్రం సూర్యాస్తమయం ముందు ప్రశాంతమైన గాలి ప్రవాహం ఉండే ప్రదేశం. నేలపై చాప వేసుకుని పద్మాసనంలో కూర్చోవచ్చు. నిటారుగా నిలబడి సడలిన భుజాలతో స్థిరంగా ఉండండి. మెల్లిగా ముక్కు ద్వారా శ్వాస తీసుకోండి 4 సెకండ్ల పాటు. తర్వాత శ్వాసను ఆపండి, అది కూడా 4 సెకండ్ల పాటు. ఇప్పుడు మెల్లిగా శ్వాస వదలండి 8 సెకండ్ల మధ్యలో. ఇది ఒక ప్రక్రియ రోజుకు 5 నుంచి 10 నిమిషాలు చేస్తే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, శరీర రీతులు స్థిరపడతాయి. ఇది స్ట్రెస్కి అద్భుతమైన మందు. కానీ కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఖాళీ కడుపుతో మాత్రమే చేయాలి. ముక్కు ద్వారా మాత్రమే శ్వాస తీసుకోవాలి. శ్వాసను బలవంతంగా చేయకండి, నెమ్మదిగా సర్దుకుంటూ ఉండాలి. మొదట్లో నిదానంగా 3 నిమిషాల తర్వాత అలా 5-10 నిమిషాలు పెంచండి. మన జీవితం ఒక్క నిమిషం ముందు తీసుకున్న ఊపిరితో కొనసాగదు. ప్రతి క్షణం మనం తీసుకునే శ్వాసే మన శక్తి, మన స్థితి, మన జీవితానికి ఆధారం. అందుకే పూర్వీకులు చెప్పారు, శ్వాసపై నియంత్రణ పొందినవాడు జీవితం మీద పట్టు సాధిస్తాడు. నెమ్మదిగా లోతుగా శ్వాస తీసుకోవడం ద్వారా మీరు జీవశక్తిని పెంచుకోవచ్చు, కొత్త విశ్వాసాన్ని, కొత్త జీవశక్తిని పెంచుకోవచ్చు. ప్రతిరోజు 5 నిమిషాలు మీ శ్వాసపై దృష్టి పెట్టి జీవించండి. ఒక నెలలో మీరు మారిపోతారు, ఒక సంవత్సరంలో మీరు మెరుగుపడతారు. కాబట్టి ఇప్పుడు కళ్ళు మూసుకొని ఒక్క గమనించే శ్వాస తీసుకోండి. మీరు జీవించడం మొదలుపెట్టారు. కొన్ని జంతువులలో శ్వాస లక్షణాలు మనం గమనించినట్టయితే మనకు స్పష్టంగా తెలుస్తుంది. కొన్ని వేగంగా శ్వాస తీసుకునే జంతువులు ఉంటాయి, నెమ్మదిగా శ్వాస తీసుకునే జంతువులు ఉంటాయి. వాటి దీర్ఘాయువు ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలిద్దాం. ఎలుక నిమిషానికి శ్వాస రేటు 150 నుంచి 200 సార్లు ఉంటుంది. దీని ఆయుష్ 2 నుంచి 3 సంవత్సరాలు. అదే శునకం కుక్కకైతే నిమిషానికి శ్వాస రేటు 20 నుంచి 30 మధ్యలో. దీని ఆయుష్ 10 నుంచి 15 సంవత్సరాలు. ఇక ఏనుగు, దీని నిమిషానికి శ్వాస రేటు 4 నుంచి 6 సార్లు. దీని ఆయుష్ 60 నుంచి 70 సంవత్సరాలు. తాబేలు నిమిషానికి శ్వాస రేటు 3 నుంచి 5 మధ్యలో ఉంటుంది. దీని ఆయుష్ కాలం 150 సంవత్సరాల నుండి 200 సంవత్సరాలు. ఇవి చూడగానే మనకు అర్థమవుతుంది, శ్వాస రేటు తగ్గితే జీవితం పెరుగుతుంది, ఆయుష్ పెరుగుతుంది. మన శరీరంలో కూడా ఇదే సూత్రం పనిచేస్తుంది. మనకి నాడీ వ్యవస్థ, హృదయం, మెదడు వీటన్నిటికీ ఒత్తిడి తగ్గుతుంది. ఒక్క నెమ్మదిగా శ్వాస తీసుకోవడమే సరిపోతుంది. నెమ్మదిగా శ్వాస తీసుకోవడం అంటే నెమ్మదిగా జీవించడం కాదు, దీర్ఘంగా జీవించడానికి సిద్ధమవుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ను ఫాలో అవ్వండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.